ఇంటి పెరట్లో లక్ష్మీ చెట్టు పుస్తక రచయిత యండమూరి వీరేంద్రనాథ్. ఇది మూడవ భాగం. గొప్ప వ్యక్తిత్వ వికాస సూత్రం ఇది. సదా ఓటమితో నిరాశ చెందేవాడు తనకు తాను నిర్మించుకున్న మానసిక అంగవైకల్య జాతిలో ఉన్నట్టు లెక్క. నువ్వు అనుకున్న స్థాయికి చేరుకోలేకపోతున్నావంటే ఆ తప్పు నీ చేతి గీతల్లో లేదు, కదలని నీ చేతి వేళ్లల్లో ఉంది, ఆలోచించని నీ మెదడు నరాల్లో ఉంది. నీ గెలుపుకి నీవే స్వయం భు భువి. ఇతరుల సహాయం కోరే ఓటమి కోటరీలో ఉంటావా, ఇతరులకి సహాయం చేసే దాతల కూటమిలో ఉంటావా అన్నది నీవే నిర్ణయించుకోవాలి. వ్యక్తిత్వ వికాసం అంటే కేవలం డబ్బు సంపాదించడమే కాదు. వయసు పెరిగే కొద్దీ మధురమైన అనుభవాలు, అనుభూతులు తగ్గిపోతూ ఉంటాయి. దొరికే కొద్దీ వాటిని ఒడిసి పట్టుకోవాలి. వాటిలో ఇవ్వటం ఒకటి. ఇవ్వాలంటే ఉండాలి కదా, కాబట్టి సంపాదించాలి. సంపాదనలో తృప్తి క్షణికమే, ఇవ్వటంలో తృప్తి శాశ్వతం. జీవితావసరాలకు మించి సంపాదిస్తే ఆ ఐశ్వర్యాన్ని పది మందికి పంచండి. The sky gets dark slowly అన్న పుస్తకంలో రచయిత కొన్ని సలహాలు ఇస్తాడు. మనిషి ఎందుకు డబ్బు సంపాదించాలి, ఉన్నంతలో తృప్తిగా బ్రతకవచ్చు కదా అని వాదించే వాళ్ళకి ఈ పుస్తకం బాగా ఉపయోగపడుతుంది. ఈ క్రింది సలహాలు చెప్తాడు రచయిత ఆ పుస్తకంలో. శక్తి ఉన్నంత వరకు పని చేస్తూ ఉండు. ఎప్పుడైతే నువ్విలా మానసికంగా ప్రిపేర్ అయ్యావో నీ వృద్ధాప్యాన్ని ఓ పది సంవత్సరాలు వాయిదా వేయగలవు. ఖాళీగా ఉండటం కన్నా ఏ పని చేసినా అది మంచిదే అన్న నమ్మకాన్ని పెంచుకో. వయసుతో పాటు జ్ఞానం పెంచుకో. జ్ఞానం పెరగటం అంటే సొల్లు కబుర్లు తగ్గటం. నీ వాళ్ళని ఇలా చెయ్యి అలా చెయ్యి అని శాసించకు. వారి చర్యలపై నీ అమూల్య అభిప్రాయాన్ని వెల్లడి చేయకు. నీ బోధనలు ఆపు. ఒక్కడివే ఏకాంతంగా ఉండటం ఎలాగో నేర్చుకో. లేకపోతే నీ ఇంటివారు నిన్ను మరింత దూరం పెడతారు. ఏకాంత స్థానే శూన్యత ప్రవేశించినప్పుడు అతి తొందరలోనే అది ఒంటరితనంగా మారుతుందన్న విషయాన్ని నువ్వు ఎంత తొందరగా తెలుసుకుంటే అంత బాగుంటుంది.
ఒంటరిగా కూర్చొని పుస్తకాలు చదువు. ఏకాంతంలో సంగీతాన్ని విను. ఓపిక ఉంటే మొక్కల్ని రక్షించు. వయసు పెరిగే కొద్దీ శరీరం చెప్పే సంకేతాలు విను. ఈ శరీరం ఇచ్చే సంకేతాలు గమనించు అనే ఆఖరి పాయింట్ చాలా మంచి సూచన. పిల్లలు పుట్టగానే లావు సహజం అనుకుంటారు చాలామంది. తప్పు. తమ ఆహార అలవాట్లది అనుకోరు. ఒక వయసు వచ్చాక తిండి ఆనందం కాదు, అవసరం. జిహ్వచాపల్యం తగ్గించాలి. స్త్రీలకి తిండి, పురుషులకి తాగుడు ప్రథమ శత్రువులు. రచయిత డాక్సిన్ ఇలా అంటాడు, ప్రతి మనిషి చుట్టూ ఒక సౌరభం ఉంటుంది. వయసు పెరిగే కొద్దీ నీ హుందాతనం వలన అది పరిమళ సుగంధంగానూ, చాదస్త ప్రవర్త ప్రవర్తన వలన దుర్గంధంగానూ మారుతుంది. ఎలా మారుతుందనేది నీ మీదే ఆధారపడి ఉంటుంది. ఆకాశం నల్లబడక ముందే నీ దారి పొడుగునా లైట్లు వెలిగించు. ఈ ప్రపంచంలో అన్నిటికన్నా సులువైంది ఏది అని ఒకసారి రాయలవారు అడిగితే ఇతరులకి సలహాలివ్వటం అన్నాడట తెనాలి రామకృష్ణుడు. సలహాలు రెండు రకాలు, ఇచ్చేవి, తీసుకునేవి. ఇచ్చే సలహాలు రెండు రకాలు, అడిగితే ఇచ్చేవి, అడగకుండా ఇచ్చేవి. తీసుకునే సలహాలు కూడా రెండు రకాలు, ఆచరించటం కోసం అడిగేవి, ఆల్రెడీ ఒక నిర్ధారణకి ఒక నిర్ణయానికి వచ్చి సమర్థించుకోవటం కోసం అడిగేవి. అడిగితే చెప్పేది సలహా, అడగకుండా చెప్పేది జ్ఞానమయ జ్ఞానవమనం. అవతలి వాళ్ళకన్నా మనం తెలివైన వాళ్ళమని నిరూపించుకోవటం కోసం వాళ్ళని డామినేట్ చేయటానికి చేసే ప్రయత్నమే ఈ మిడిమిడి జ్ఞాన ప్రదర్శన. తాబేలు అనవసరంగా ప్రదర్శన చేయదు. జ్ఞాని కూడా అవసరం ఉన్నప్పుడు మాత్రమే తన మౌన కవచంలోంచి బయటికి వస్తాడు. అమ్మ మమకారం అందిస్తే నాన్న ధైర్యమిస్తాడు. అమ్మలా నాన్న అక్కున చేర్చుకోకపోవచ్చు, కానీ వెన్నుముక బలంగా అయ్యేందుకు తోడ్పాటు తోడ్పాడు తోడ్పడుతాడు. పని చేసే కొద్దీ శరీరం అలసిపోతుందనుకుంటారు చాలామంది. కానీ చేస్తున్న పనిలో ఉత్సాహం ఉంటే జనరేటర్ ద్వారా కరెంటు ప్రవహించినట్టు మెదడు ద్వారా శరీరానికి శక్తి ప్రవహిస్తుంది.
Don't become old without becoming rich. రాజుకి పుడతామో పేదకి పుడతామో మన చేతుల్లో లేదు. మన తల్లిదండ్రులు మనల్ని గారాబంతో పెంచుతారో క్రమశిక్షణతో పెంచుతారో మనకు తెలియదు. అది బాల్యం. అప్పటి వరకు మన జీవితం మన చేతుల్లో లేదు. కానీ కాస్త జ్ఞానం వచ్చాక మనం బైక్ రేసులు చేస్తామా, బైకులు తయారు చేసే కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్గా అవుతామా అన్నది మాత్రం మన చేతుల్లోనే ఉంది. మరోలా చెప్పాలంటే పుట్టుక ప్రకృతి చేతిలో, బాల్యం పెద్దల చేతిలో ఉన్న యవ్వనం మాత్రం మన చేతుల్లోనే ఉంది. ఆ సూత్రాన్ని అనుసరించి బీదవాడిగా పుట్టడం నీ తప్పు కాదు, బీదగా మరణించడం మాత్రం నీ తప్పు అన్న బిల్ గేట్స్ మాటల్ని కాస్త మార్చి, బీద తండ్రికి సంతానమవ్వటం నీ చేతుల్లో లేదు, కానీ నీ పిల్లలకి ధనవంతుడైన తండ్రి అవ్వటం మాత్రం నీ చేతుల్లో ఉంది. మరోలా చెప్పాలంటే పేదరికం అనేది నువ్వు చెయ్యని తప్పుకు నీకు పడిన శిక్ష. బీదరికం నుంచి బయటపడటం కన్నా సంతృప్తినిచ్చే విషయం ఇంకొకటి లేదు. American dream. ప్రపంచంలో ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా గెలవవచ్చు అనే సూక్తి మీద ఆధారపడ్డ నినాదం ఈ అమెరికన్ డ్రీమ్. మనిషి తనలో ఉండే శక్తిని పదో వంతు మాత్రమే వాడుకుంటాడు. అంతకన్నా ఎక్కువ వాడుకునే వ్యక్తే జీవితంలో పైకి వస్తాడు అనే ఈ థియరీని జేమ్స్ యాడమ్స్ అనే రచయిత సృష్టించాడు. మనసు పెట్టి పనిచేస్తే డబ్బు సంపాదించడం పెద్ద కష్టం కాదన్న ఈ థియరీ అప్పట్లో అమెరికా అంతా సుడిగాలి సుడిగాలిలా ప్రచుర్య ప్రాచుర్యం పొందింది. అమెరికా అంతా అడవి, అక్కడక్కడా ఆటవికులు ఉండేవాళ్ళు. కొలంబస్ ఆ ప్రదేశాన్ని కనుక్కున్నప్పుడు వాళ్ళు భారతదేశానికి సంబంధించిన వారేమో అనుకుని వారికి రెడ్ ఇండియన్స్ అని పేరు పెట్టాడు. బ్రిటిషర్ల దృష్టి ఆ ఖండం మీద పడింది. గుంపులు గుంపులుగా అమెరికా వెళ్ళిపోయారు. అప్పట్లో అమెరికా చాలా ఖాళీగా ఉన్న విశాలమైన ఖండం. ఒక గుర్రమెక్కి స్వారీ చేసుకుంటూ వృత్తాకారంలో ఎంత దూరం తిరిగితే ఆ మధ్య ప్రాంతమంతా నీ స్వంతమే. నువ్వు దాన్ని ఎలా కాపాడుకుంటావో, ఏ విధంగా సాగు చేసుకుంటావో నీ ఇష్టం అని ఏర్పాటు చేసుకుని మొత్తం అమెరికాని ఆక్రమించుకున్నారు. రెడ్ ఇండియన్స్ని, నీగ్రోలని బానిసలుగా చేసుకున్నారు. ఇలా కొన్ని దశాబ్దాలు గడిచాయి. కొంతకాలానికి బానిసత్వం రూపుమాపాలనే ఉద్యమం బయలుదేరింది. కొంతమంది బానిసత్వం, స్లేవరీ ఉండాలని, మరి కొంతమంది నిర్మూలించాలని వాదించుకున్నారు. ఉండాలని వాదించే వారందరూ దక్షిణం వైపుకి, మిగతా వారంతా ఉత్తరం వైపుకి విడిపోయారు. ఆ విధంగా అమెరికా రెండు భాగాలైంది. కేవలం యూరోప్ నుంచే కాదు, ప్రపంచం నలుమూలల నుంచి అమెరికా వెళ్ళి సెటిల్ అయిన వారు అందరూ బాగుపడ్డారు. భారతదేశం నుంచి, ముఖ్యంగా తెలంగాణ నుంచి ఎంతోమంది డాక్టర్లు అమెరికా వెళ్ళి కోటీశ్వరులయ్యారన్న విషయం తెలిసిందే కదా. ఐశ్వర్యవంతమైన తృప్తికరమైన తృప్తికరమైన జీవితాన్ని అనుభవించే అవకాశాన్ని ప్రతి ఒక్కరికి సమాజం కల్పిస్తుంది. కేవలం చేతగాని వారు మాత్రమే తమకి సమాజం ఏమీ చెయ్యటం లేదనుకుంటూ ఆత్మవంచన చేసుకుంటారు. ఏద ఎవరైనా ఎక్కడ పుట్టినా, ఏ కులం వారైనా, జాతి, మత, ఆడ, మగ తేడా లేకుండా స్వయం కృషితో ఉన్నత శిఖరాలకి ఎదగవచ్చు. ఏడ్చే వాళ్ళని ఏడవని, అసూయ పడ పడే వాళ్ళని పడని, నువ్వు మాత్రం నీ జీవితం నిర్మించుకో అనే చెప్ అని చెప్పే థియరీనే ఈ అమెరికన్ డ్రీమ్. ఇంటి పెరట్లో లక్ష్మీ చెట్టు పుస్తకంలో మూడవ భాగం సమాప్తం. Thank you very much.